నేను జనసేన టీడీపీ అనుకుంటున్నాను.
ఎందుకు జనసేన టీడీపీ అనుకుంటున్నారు మీరు?
ఏమో వాళ్ళు కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా.
ఉమ్.
ఉమ్. ఇప్పుడు జగన్ చేసిండు ఇప్పటి వరకు, వాళ్ళు కూడా ఛాన్స్ ఇస్తే తెలుస్తుంది కదా.
మరి ఉద్యోగ ఉమ్. మరి జగన్ గారి ఫైవ్ ఇయర్స్ పరిపాలన మీకు ఎలా అనిపించింది?
నాకైతే నచ్చలేదు.
ఏ విధంగా నచ్చలేదు అనుకుంటున్నారు మీరు?
అది చూస్తున్నా సోషల్ మీడియాలో, టీవీల్లో, పేపర్లో చూస్తున్నాం కదా, తెలుస్తుంది.
ఉమ్. అంటే ఏ విధంగా తెలుస్తుంది?
చదువుతున్న వార్తలు చదువుకుంటాం కదా, న్యూస్ న్యూస్ ఛానల్ చూస్తాము, టీవీలు చూస్తాము, పేపర్లు చదువుతాము, సోషల్ మీడియా ఉంది, అవన్నీ ఫాలో చేస్తాము.
ఉమ్. ఉమ్. అంటే ఏ పార్టీ ఛానల్స్ ఆ పార్టీకి డబ్బా కొడుతున్నాయని చాలా మంది అభిప్రాయపడుతున్నారు, మీరేమంటున్నారు?
ఇప్పుడు ఎవరు ఓన్ బ్రెయిన్ అనుకుంటుంది కదా, నా బ్రెయిన్తో నేను మాట్లాడుతాను, నా ఒపీనియన్ ఇది.
ఉమ్. అంటే అంటే ఇప్పుడు ఆ, ఇప్పుడు జగన్ జగన్ గారు ఏమంటున్నారంటే రెండు లక్షల పైగా ఉద్యోగాలు ఇచ్చాము, ఈసారి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది అంటున్నారు కదా.
ఏమో మరి నాకు తెలియదు, నా ఒపీనియన్ చెప్తున్నా, నాకు నచ్చలేదు.
ఉమ్. అంటే జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా రాజధాని డెవలప్మెంట్ కానీ, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కానీ ఏ మేర జరిగిందని చెప్పుకోవచ్చు ఈ ఫైవ్ ఇయర్స్లో?
నాకైతే ఏం కనిపించలేదు అన్న, నాకైతే అంత కనిపించలేదు. ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ తప్ప నాకేం కనిపించలేదు.
గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు, ఈసారి ఏమో జగన్ గారి పరిపాలన చూశారు. వాళ్ళిద్దరి మధ్య ఎవరు హామీలను ఎవరు కరెక్ట్గా నెరవేర్చారు అనుకుంటున్నారు?
మొన్న సంక్రాంతి గురికి పోయినా చూసిన రోడ్లు మంచిగా లేవు, ఏం మంచిగా లేవు, మందు కూడా మంచిగా లేదు, ఏం మంచిగా లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం మాట్లాడు
ఏ ఏ మందు కావాలన్నా మీకు?
మందు అని కాదు, రోడ్లు కూడా, రోడ్లు కావాలి ఫస్ట్, మందు పక్కన పెట్టి రోడ్లు కావాలి.
ఓకే, అదే ఓకే. అంటే ఇప్పుడు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్తున్నారు కదా, సో నిజంగానే చేశారనుకోవచ్చా?
మూడు రాజధానులు ఎలా ఉన్నాయన్న?
చేయలే, ఏడ చేసినారు, చేయలేదు.
ఉమ్. కొడాలి నాని అదేవిధంగా రోజా పైన మీ కామెంట్ ఏంది?
నేను మాట్లాడను బ్రదర్ వాళ్ళ గురించి, చూస్తానికి వస్తే
మాట్లాడాలా? సో సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
నేను మాట్లాడలేను, నాకు అంత అవగాహన లేదు దాంట్లో గురించి.
దాని గురించి మాట్లాడారా?
మూడు రాజధానుల గురించి అన్న?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిదే కదా కలిస్తే,
ఉమ్. మరి ఏ విధమైన డెవలప్మెంట్ జరుగుతుంది, ఏ విధంగా మీరు వాళ్ళని నమ్ముతున్నారు?
చూద్దాం. ఇప్పటివరకు అయితే ఏం కాలే కదా, ఇప్పుడు ఏమైనా అయితే చూద్దాం
ఉమ్. సో పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం రెండు చోట్ల ఓడిపోయారు కదా, సో ఈసారి గెలిచి అట్లీస్ట్ అసెంబ్లీకైనా వెళ్తారు అనుకుంటున్నారా?
అనుకున్నా. హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారా అనుకున్నా.
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారా? ఓకేనా. ఇప్పుడు ఆ, చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో వస్తున్నారు ఈ ఎలక్షన్లో, నిజంగానే సింగపూర్ మాదిరిగా డెవలప్మెంట్ చేస్తారా?
ఏమో బ్రదర్, చేయొచ్చు చేయకపోవచ్చు, ఒక ఛాన్స్ ఇద్దాం. ఇప్పుడు జగన్కి ఇచ్చినాం కదా, చంద్రబాబు నాయుడు కూడా ఒక ఛాన్స్ ఇస్తే చూద్దాం, బాగుంటుంది.
ఉమ్. బాగుంటుంది అనుకో.
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మన ఒపీనియన్ మారవచ్చు, మళ్ళీ జగన్ రావచ్చు రావచ్చు.
ఓకే, అంటే మళ్ళీ జగన్ రావచ్చు. ఓకే ఓకే బ్రో, ఓవరాల్గా ఒక మాటలో నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారు?
నేను చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాను.
ఒక క్వశ్చన్ మర్చిపోయాను, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది?
ఏముంది, ఏం అమరావతి నాకు డిక్లేర్ చేసింది కదా కేంద్రం.
కేంద్రం ఇప్పుడు ఒక్కటి చెప్పండి, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది?
నాకు తెలిసిన కేంద్రం అమరావతి అని డిక్లేర్ చేసింది, అదే అనుకుంటున్నాను నేను.
ఉమ్.
మారుస్తే నేను ఏం చెప్పాలి,
ఇప్పుడు మూడు రాజధానులు అంటున్నారు కదా.
దానివల్ల ఏం ఉపయోగం లేదు.
Okay, thank you bro.
Okay, thank you.